శివరాత్రి పర్వదినాన స్వయంభూ రాజరాజేశ్వర స్వామి పొట్లపల్లి హుస్నాబాద్లో ఉన్నటువంటి దేవాలయంలో సర్వేజన సుఖినోభవంతు, అందరూ మంచిగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థించాను. రాబోయే కాలంలో మంచి వర్షాలు, రైతులు సుఖ సంతోషాలతో పాడి పంటలతో అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా, కష్ట సుఖాల్లో ఇబ్బందులు లేకుండా ఇక్కడి శాసనసభ్యుడిగా, రాష్ట్రమంత్రిగా నాకు బలాన్ని ఇవ్వాలని పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామిని వేడుకున్నా. ప్రతి శివరాత్రికి బట్టలు తెచ్చే భక్తుడిగా నన్ను ఆశీర్వదించమని స్వామివారిని వేడుకున్న. చాలా సంవత్సరాల నుండి పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి దేవాలయంతో పాటు హుస్నాబాద్లోని అనేక శివాలయాలు దర్శించుకుంటున్నా. ఈరోజు కూడా దాదాపు పదిహేను శివాలయాలు దర్శించుకున్న. ఈ డెబ్బై శివాలయాల్లో భవిష్యత్తులో అన్ని రకాల సదుపాయాలు ఉండేలా ఏర్పాటు చేస్తా. డొట్ భక్తులందరినీ చల్లగా దీవించాలని ఆ స్వామి వారిని కోరుకున్న. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా మా ప్రభుత్వానికి బలాన్ని ఇవ్వాలని కోరుకుంటున్న. పంచామృతాలతో అభిషేకం చేసి వేడుకుంటున్న. రాత్రి వేములవాడలో లింగోద్భవ పూజలో కూడా స్వామివారిని వేడుకుంటున్న. డొట్ ఈ పూజలోని ఇరవై సంవత్సరాలుగా పాల్గొనే అవకాశాన్ని ఆ దేవుడు కల్పిస్తున్నాడు. ప్రభుత్వం నుండి పట్టు వస్త్రాలు స్వామివారికి తీసుకుపోయాము. తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాక దేశ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని మొక్కుకుంటున్నా.
మీరు తీసుకున్నాం సారు, తీసుకున్నాం సార్.
ఏ బాబే, ఏ చిన్న.
అటుపల్లి లేవనా పర్వదినాన స్వయంభు రాజరాజేశ్వర స్వామి పొట్లపల్లి హుస్నాబాద్లో ఉన్నటువంటి ఈ దేవాలయం నుండి సర్వేజన సుఖినోభవ అందరు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించుకున్నాం. రాబోయే కాలంలో మంచి వర్షాలు, రైతుల సుఖ సంతోషాలతో పాడి పంటలతో అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళ కష్ట సుఖాల్లో వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఇక్కడి శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా నాకు బలాన్ని ఇవ్వమని ఈ పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామిని విశ్వసించి ప్రతి శివరాత్రికి బట్టలు తెచ్చే భక్తుడిగా నన్ను ఆశీర్వదించమని సందర్భంగా వేడుకున్నాను. తప్పకుండా నా బాధ్యత, నేను చాలా కాలం నుంచి, చాలా సంవత్సరాల నుంచి పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి దగ్గర కావచ్చు, హుస్నాబాద్లో ఉన్న అనేక శివాలయాలకు ప్రతి శివరాత్రికి వస్తా. ఈరోజు కూడా దాదాపు పది పదిహేను శివాలయాలను దర్శనం చేసుకున్నాం. నియోజకవర్గంలో డెబ్బై శివాలయాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. తప్పకుండా డెబ్బై శివాలయాలకు సంబంధించి భవిష్యత్తులో అన్ని రకాలుగా మినిమం ఫెసిలిటీస్ కలిగే విధంగా భక్తులకు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. తర్వాత భక్తులందరినీ కూడా చల్లగా దీవించమని ఆ శివుణ్ణి కోరుకుంటూ, మరి సర్వే జన సుఖినోభవ, అందరూ బాగుండాలి, మేము ప్రజలకు ఇచ్చిన హామీలని నెరవేర్చే విధంగా మన ప్రభుత్వానికి బలం ఇవ్వాలని ఆ మహాశివుణ్ణి పాలాభిషేకంతో పంచామృత పంచామృతాలతో అభిషేకం చేసి వేడుకుంటాను. తప్పకుండా మరి రాత్రి లింగోద్భవ పూజలో కూడా అదే కోరుకోబోతున్నాం. వేములవాడల మంచి ఆర్భాటంగా అనేక పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, పాలు, పంచామృతాలతో సహా జరిగేటువంటి ఒక లింగోద్భవ పూజ అద్భుతంగా జరిగేటువంటి పూజ లోపల గత ఇరవై సంవత్సరాలుగా పాల్గొనేటువంటి ఒక అవకాశాన్ని భగవంతుడు కలిగిస్తూ ఉన్నాడు. ఈసారి పట్టు వస్త్రాలు ప్రభుత్వం నుంచి కూడా తీసుకుపోయి అప్పచెప్పాం. తప్పకుండా సాయంత్రం ఆ పూజల ద్వారా మరొక్కసారి అందరూ తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ దేశాల ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.